హరి ఓం. నా పేరు Sulochanaveera. మేము శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాము. అసలు Bapu గురించి మాకు అసలు ఏమీ తెలి తెలీదు. మా గురూజీ గారు ఒకసారి చెప్పారు, ఇలా పలానా చోట బొంబాయిలో Bapu గారు ఉన్నారు, చాలా మహాత్ములు అని చెప్పారు. అయినా మేము దానికి ఏమి, మేము చిన్నప్పటి నుంచి కూడా బాబానే ప్రార్థిస్తూ ఇస్తుండే వాళ్ళము. Bapu అంటే మనం మన కన్న తల్లికి వదిలి మనం ఒక దేవుడిని ప్రార్థించి ఇంకో దేవుడిని ప్రార్థించాలంటే మన కన్న తల్లిని వదిలి ఇంకా వేరే వాళ్ళని మళ్ళీ మమ్మీ డాడీ అని పిలిచేటట్లు మనం Bapu అంటే ఏంటి, అతను ప్యాంటు షర్టుతో ఉన్నారు, బ్లాక్ ప్యాంటు వైట్ షర్టుతో, మహాత్ములు అంటే కాషాయంతో వైట్ బట్టలతో ఉంటారు కదా, ఏంటి అని నా మనసులో సంకల్పం అలాగ ఉండేది. టూ థౌజండ్ ఫైవ్లో నాకు మా సాయి భక్త బృందము ఒకరు మ్యాగజైన్ తెచ్చి ఇచ్చారు. చూసాను, ఈ మ్యాగజైన్ చదవండి చాలా బాగుంటుందని చెప్పారు. చూశాను, చూసి నాకేం ఇంట్రెస్ట్ అనిపించలేదు, దాన్ని ఒక చోట పెట్టేశాను. అలా కొద్ది కాలం గడిచింది. మా గురూజీ గారు ముంబై వెళ్ళారు. వెళ్ళి వచ్చి నా మా మా ఇంట్లో ఏమైందంటే, మా హస్బెండ్ హై స్కూల్ ఇంగ్లీష్ టీచర్గా గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తున్నారు. వాళ్ళకి జాబ్లో సమస్య వచ్చింది. నాకు మా గురూజీ గారు ఫోన్ చేసి చెప్తే, అమ్మ Bapu గారికి నువ్వు ప్రార్థన చేసుకో, మనకి సమస్య క్లియర్ అయిపోద్దమ్మా, నువ్వేం భయపడద్దు, నువ్వేం కంగారు పడద్దు అని నాకు చెప్పారు. నేను బాబానే ప్రార్థిస్తుండేదాను. అది సరే మా గురూజీ గారు చెప్పారు కదా, ఆ బాపుయే బాబా, బాబాయే Bapu అనేసి నేను అనుకున్నాను. మా మేషారు సమస్య సక్సెస్ అయితే నేను ముంబై వస్తాననేసి మా గురూజీ గారు చెప్పారని నేను ప్రార్థించుకున్నాను. అలా కొద్ది రోజులు అయిన తర్వాత అది సెటిల్ అయింది. సెటిల్ అయితే మా గురూజీ గారు నాకు ఫోన్ చేసి, అలా హైదరాబాద్లో కార్యక్రమం ఉందమ్మా, మనం వెళ్దామన్నారు. అది సరే ముంబై వెళ్ళగలమో లేదో, మన Bapu గారు ఇక్కడికే అవకాశం ఇచ్చారేమో నాకు, పోనీ ఒకసారి వెళ్దామనేసి వచ్చాను. వచ్చి ఈ కార్యక్రమం అంతా చూసి మాకు ఇటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి గోస్వామి గారికి, అతను సతీమణి అయినటువంటి వారికి వీరా గారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ, అసలు నా జీవితంలో ఇదే చక్కనైన రోజని, ఎంతమంది అనుభవాలను నేను ఎంత చక్కగా ఆనంద బాష్పాలతో వింటూ ఇదే నా జీవితంలో చక్కనైన రోజని, నా జీవితం అనే నేను పోయేటప్పుడు నా అకౌంట్లో పడే పడే సత్యమైన రోజని ఇదే అని ప్రార్థిస్తూ ఆ Bapu గారిని, అంజలా వీరాని, గోస్వామిని నా యొక్క కృతజ్ఞత పూర్తి చేస్తాను.